Hi hello welcome to my channel devansi vlogs. ఇక్కడ మధ్యాహ్నం వంట ప్రిపేర్ చేస్తున్నాను, ఇంకా అలాగే నైట్ కూడా అనమాట. ఎప్పుడు మధ్యాహ్నం వంట చేసినా నేను నైట్ కూడా ఆలోచించి చేస్తాను అనమాట. ఇంకా మధ్యాహ్నంకి ఈరోజు అన్నం పప్పు చేశాను. ఇంకా బజ్జీ చేద్దామనేసి ఇక్కడ మిరపకాయలు అయితే తీసాను అనమాట. మిరపకాయలు చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. శనగపిండి అయితే కలిపి పెట్టాను, ఇదే వరకే అనమాట. ఎగ్గు ఉడకబెట్టేసాను, ఎగ్గు తింటారులే పిల్లలు అని చెప్పేసి. ఇంకా మా ఆయన ఉండి ఎగ్గు ఉడకబెట్టేసావు కదా ఎగ్ బజ్జీ లాగా చెయ్యి అంటే, ఇంకా అలాగే ఎగ్ బజ్జీతో పాటు కొన్ని పచ్చిమిర్చి బజ్జీ కూడా వేస్తున్నాను. ఎప్పుడు బజ్జీ చేసినా రెండు రకాల బజ్జీలైనా చేస్తాను అనమాట. ఒక్కోసారి ఉల్లిపాయది కానీ, లేదు అంటే ఇంకా వంకాయ బజ్జీ కానీ, ఆలు బజ్జీ కానీ ఇలా చేస్తాను. ఇంకేసారి ఎగ్ బజ్జీ అండ్ మిరపకాయ బజ్జీ చేస్తున్నాను. ఇంకా నైట్కి వచ్చేసి మట్టికాయ కూర చేస్తున్నాను, రొట్టె చేద్దాము అని. పప్పు అయితే కొంచెమే చేస్తున్నాను, ఇదొక్క పూటకి అనమాట. అక్కడికి కొంచెం మిగిలింది. ఇంకా మట్టికాయ అయితే నీళ్ళలో వేసేసాను అనమాట. ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాను, నీట్గా ఒలుచుకున్నాను. తర్వాత ఇంకా ఉల్లిపాయ టమాటా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అన్నం చేశాను, పప్పు చేశాను, రెండు చేసి ఇంకా హాల్లో పెట్టేశాను అనమాట. ఏదైనా సరే అయిన వెంటనే ఇంకా హాల్లో పెట్టేస్తాను. ఇక్కడ వంట చేసేటప్పుడు కౌంటర్ టాప్ అనేది చిన్నగా ఉందన్నమాట, ఇరుకిరుకు అయిపోతుంది అనేసి ఇంకెలాగో తినేదే కదని హాల్లో పెట్టేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి అన్నీ ఇలా పెట్టేసుకున్నాను రెడీగా. బజ్జీ కోసం ఆయిల్ పెట్టేశాను అనమాట. ఇంకొక సైడ్ వచ్చేసి కుక్కర్లో చేస్తున్నాను మట్టికాయ, దానికోసం కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసాను. ఇదిగోండి బజ్జీ అయితే వేసేస్తున్నాను చూడండి, ఎంత బాగా ఫ్లఫీ ఫ్లఫీగా పొంగాయి, బాగా చూడడానికి చాలా బాగా ఉన్నాయి కదా. మిరపకాయలు కూడా లావు ఉన్నాయి కానీ అస్సలు కారం లేవన్నమాట. తింటుంటే ఒక రకంగా ఉన్నాయి కానీ టేస్ట్ లేవు మిరపకాయలు. ఇంతకుముందు తెచ్చారా ఫుల్ కారం ఉన్నాయన్నమాట. అవి రెండు వేసినా కూడా కారం అయిపోతున్నాయి, పప్పు చేసినా కారం చేసినా ఏదైనా చట్నీ చేసినా కూడా అనేసి మిరపకాయలు తీసుకుని చెప్పేస్తే ఈసారి అసలు కారమే లేవు, మిరపకాయలే కాదన్నట్టున్నాయి అనమాట. బజ్జీలో తింటే ఆ కారం ఫ్లేవర్ ఎక్కడా తగలలేదనమాట. ఫస్ట్ మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నాను. ఇంకా ఆలు అయితే ఇలా హాఫ్కి కట్ చేశాను అనమాట. ఫుల్ అయితే వేయలేదు, ఇలా హాఫ్కి కట్ చేసి వేస్తాను. ఒక్కొక్కరికి ఒక ఎగ్గులాగా అనమాట. అంటే ఐదు మంది ఉన్నాం కదా, ఫైవ్ ఎగ్స్ ఉడకబెట్టేశాను. ఇంకా ఒక్కొక్క ఎగ్గు రెండు భాగాలుగా కట్ చేశాను అనమాట. ఇంకా బజ్జీ అయితే చేసేస్తూ ఉన్నాను. ఇక్కడ చేసేస్తే అన్నీ హాల్లో పెట్టేసేసరికి పిల్లలు వచ్చేసారు. ఈరోజు లేట్ అయిపోయింది పిల్లలు రావడానికి, ఒకటి అయ్యిందనమాట. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీకి అంతా వదిలితే ఎందుకో క్లాస్ ఉండింది అనేసి లేట్ అయిందన్నారు. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఇలా అన్నీ చేసి పెట్టేసి ఇంకా హాల్లో పెట్టేయడమే. ఇదిగోండి ఇంకా ఇంకా బజ్జీలు అయితే వేస్తూ ఉన్నాను. మిరపకాయలు అయితే సిక్స్ వేసాను అనమాట. ఒకటి నేను ఇప్పుడు తినేసాను. ఇంకా ఎగ్ బజ్జీ అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇంకా అన్నము, పప్పు, బజ్జీ, మధ్యాహ్నంకి పెరుగు ఉంది, ఇంకా మామిడికాయ పచ్చడి ఉంది, కొంచెం ఎల్లిపాయ పొడి కూడా ఉందన్నమాట. ఇంకా నైట్కి వచ్చేసి మట్టికాయ కూర చేస్తున్నాను, కూర ఉంటుంది. ఇంకా రొట్టె చేస్తాను. కొంచెం అన్నం మిగిలింది, కొంచెం పప్పు కూడా మిగిలింది అనమాట.
కాకపోతే చిన్న పాపకి చిన్నోనికి ఫీవర్ ఉండే కదా చెప్పాను, అప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు కొంచెం నోరు బాగలేదు అనేసి ఫుడ్ సరిగా తినట్లేదు. ఆరు రొట్టెలు చేశాను అనమాట. అంటే నాలుగు కొంచెం పెద్దగానే చేశాను, రెండు చిన్న చిన్నగా చేశాను. పిల్లలు చిన్న పాప చిన్నోడు హాఫ్ హాఫ్ రొట్టె తిన్నారు అంతే. పెద్దోడు మాత్రం ఒకటి తిన్నాడు, నేను ఒకటిన్నర తిన్నాను. ఇంకా రెండు రొట్టెలన్నర అలానే ఉండే అనమాట. ఇంక ఇదిగోండి ఫ్రిడ్జ్లో అయితే ఇప్పుడు సాయంత్రం అయింది ఇక్కడ. ఇంకా అన్నీ చేసి మధ్యాహ్నం తిని పిల్లలు స్కూల్ వెళ్ళిపోయారు. తర్వాత నేను వీడియో అనేది ఏం షూట్ చేయలేదు. ఇంకా సాయంత్రం అయిన వెంటనే ఇలా ఉంటుంది అనమాట. ఇంకా అల్లంతో మంచిగా టీ అయితే పెట్టుకుంటున్నాను. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా మధ్యాహ్నం ఉన్న సామాన్లన్నీ కడిగేసి ఇల్లంతా ఊడ్చేసాను అనమాట. ఇల్లంతా నీట్గా ప్రశాంతంగా ఉంది. ఎగ్స్ అయితే ఎప్పుడు తెచ్చుకున్నా కూడా మేము ట్రే తెచ్చుకుంటాం అనమాట. ఇదిగోండి ఎగ్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయి. ఇప్పుడు ఐదు ఎగ్స్ ఉడకబెట్టి బజ్జీ చేశాను కదా మధ్యాహ్నము, ఇంకొక ఎనిమిదో తొమ్మిదో ఉన్నాయి అనమాట. ఇంకా ఫస్ట్ ప్రజెంట్ టీ అయితే పెట్టేసుకుంటున్నాను స్ట్రాంగ్గా. ఎప్పుడు టీ చేసినా అల్లం అయితే ఖచ్చితంగా వేయాల్సిందే అనమాట. మా ఇంట్లో అల్లం లేకుండా చేస్తే టీ బాగలేదని చెప్పేస్తారు మా ఆయన. ఇంక ఇదైతే పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ ఇలా తీసేసి స్టోర్ చేసుకుంటాను. ఆ బాక్స్ అంతా ఫుల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకొక డబ్బాలు అయితే వేసేస్తున్నాను. పాలు మనం టూ టైమ్స్ కాగబెట్టేసి లో ఫ్లేమ్లో బాగా రూమ్ టెంపరేచర్లో చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకు మీగడ అనేది ఇలా బాగా మందంగా వస్తుంది అనమాట. ఇంకా నెయ్యి ఎప్పుడు అసలు కొననే కొనను, ఇంట్లోనే చేసుకుంటాను. ఈ నెయ్యి నేను అమ్మ కూడా పంపిస్తాను అనమాట అప్పుడప్పుడు. ఒకసారి మా వదిన వాళ్ళకు కూడా పంపిస్తూ ఉంటాను ఎక్కువ ఉంటే. నెయ్యి మా ఇంట్లో చేస్తాను కానీ తినమన్నమాట తక్కువ. ఎప్పుడైనా చేస్తే స్వీట్ పాయసం చేసినప్పుడు, సేమియా పాయసం చేసినప్పుడు అవి వేయించడానికి మాత్రమే యూజ్ చేస్తాను. ఇంకా బెల్లం పొంగలి చేసినప్పుడు అందులో కొంచెం వేస్తాను అంతేగాని సపరేట్గా అంటే ఎవరు తినరు. ఇంకా మా ఆయనకు దోశ చేసినప్పుడు నెయ్యి దోశ చేయాలి. ఇంకా పిల్లలకి ఎప్పుడో ఒకసారి మాత్రమే నెయ్యి పెట్టేది, తినరనమాట ఎక్కువగా. కారం ఉంది అన్నప్పుడే నెయ్యి వేస్తాను. ఇంక ఇదిగోండి మధ్యాహ్నం చెప్పాను కదా మట్టికాయ చేస్తున్నాను రాత్రికి అనేసి, చేసేసి ఇలా పక్కన పెట్టేశాను అనమాట. మా పాప మధ్యాహ్నం ఇదే వేసేసుకొని తినేసింది, పప్పు తినలేదు. తనకి పప్పు అంటే నాలాగా అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా బజ్జీ కూర వేసేసుకొని తినేసి స్కూల్ వెళ్ళిపోయింది అనమాట. ఇదిగోండి కొంచెం అన్నము కొంచెం పప్పు ఉన్నాయి. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను ప్రజెంట్. ఇంకా పిల్లలకు పాలు వేడి చేసి పక్కన పెట్టేసేయాలన్నమాట పిల్లలు వచ్చేసరికి. చూడండి పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇల్లు నీట్గా ఉంది కదా, వేటి ప్లేస్లో అవి ఉంటాయి అన్నమాట. వచ్చిన తర్వాత ఇంకా మామూలుగా ఉండదు, అవి తీయడం ఇవి తీయడం అలా ఇలా అంటే అంత టైం ఉండదులే కానీ కాకపోతే కొంచెం గజిబిజిగా అయిపోతాయి అన్నమాట. బొమ్మలు అన్నీ తీసి ఆడారు కానీ ఇంతకుముందు ఇంక అన్నీ తీసి మళ్ళీ అదే సంచిలో వేసేసాను. ఇంతకుముందు ఒకసారి బ్లాగ్లో చెప్పాను కదా పైన ఉన్న బొమ్మలన్నీ కిందికి వచ్చాయి అనేసి. కిచెన్ కూడా నీట్గా ఉంది అనమాట, సామాన్లు ఏమీ లేవు. ఇంకా టీ అయితే పెట్టేసుకొని తాగాలి.
టీ అయిన తర్వాత ఇంకా టీ తాగేస్తే పిల్లలు కూడా వచ్చేస్తారనమాట. ఆలోపు గీజర్ ఆన్ చేసి పిల్లలకు స్నానానికి నీళ్ళు కూడా వేడి చేస్తాను అనమాట. వచ్చిన వెంటనే స్నానం చేసేస్తారు. ఇంకా ఉదయం పూజ చేశాను కదా, సాయంత్రం వరకు దీపాలు వెలుగుతూనే ఉన్నాయన్నమాట. ఇలా ఉంటే ఇల్లు బాగుంటుంది. ఇంకా నేనైతే టీవీలో పాటలు పెట్టేసుకొని వినుకుంటా పని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంట్లో ఎవరూ లేరు అంటే ఇంకా టీవీ పెట్టేసుకుని పాటలు వింటుంటే ఎవరో ఉన్న ఫీలింగ్ అనమాట. ఇదిగోండి మా పిల్లల స్కూల్ అయితే ఇంటికి ఎదురుగానే ఉంటుంది, కాకపోతే ఇక్కడ ఇల్లు అడ్డం ఉంటుంది అంతే. ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఈ గ్రీన్ కలర్ బిల్డింగే చిన్నోంది, పాపది ఇది. ఇంకా పెద్దోడిది సిక్స్త్ కదా, ఇవతల సైడ్ ఉంటుంది, అది కనపడదు. ఆ గ్రే కలర్ బిల్డింగ్ పక్కలో ఉంటుంది అనమాట. స్కూల్ అయితే చాలా దగ్గర ఉంటుంది. ఇంకా పిల్లలు వచ్చే టైం ఏంది, ఆ లోపు ఇంకా నీళ్ళు వేడి పెట్టేశాను కదా. వచ్చిన తర్వాత స్నానం చేయండి అంటే వీళ్ళకి బద్ధకం అనమాట. రోజుకు ఒక్కసారి చేయడమే ఎక్కువ. మేము చేయం మమ్మీ, కాలుమొహం కడుక్కుంటాము అంటే చేస్తారా లేదంటే చెయ్యము అన్నారు. ఇంక సరేలే ఎందుకు అనేసి నేనే ఇద్దరికి స్నానం అయితే చేయించాను. ఇంకా పెద్దోడు వస్తేనే వాడు ఆరుక అలా వస్తాడనమాట. ఇంకా వాడే వచ్చేసి స్నానం చేసేస్తాడు. పిల్లలు రాకముందే ఇలా దోశ పిండి కూడా పట్టేస్తున్నాను. మధ్యాహ్నమే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే టైం ఉన్నప్పుడే పిల్లలు రాకముందే ఇలా పనులన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంకా దోశకైతే వేసేస్తున్నాను అనమాట. ఇంకా వీక్లీ ఒకసారి దోశ ఇడ్లీ ఖచ్చితంగా ఉంటాయి మా ఇంట్లో. దోశ చేస్తే ఒక టూ డేస్, ఇడ్లీ చేస్తే ఒక టూ డేస్, ఇంకా మధ్యలో ఒకరోజు పొంగలి. పొంగలి తక్కువలేండి, సండే టైంలో స్కూల్ అయినప్పుడే చేస్తాను. ఇంకా ఉగ్గాని, ఇంకెప్పుడన్నా చపాతీ, పూరి మాత్రం చాలా తక్కువ అనమాట. ఇలా ఉంటుంది మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్. నేను దోశ పిండి పట్టుకుండగానే మా పాప వచ్చేసి సైలెంట్గా కూర్చొని ఏమో చేసుకుంటా ఉంది. తిరిగి చూసేసరికి మా పాప ఉండింది అనమాట. మార్నింగ్ కలర్ పెన్సిల్స్ కొనిచ్చాను, ఈరోజు డ్రాయింగ్ ఉంది అనేసి. అవి చూసుకుంటుంది వచ్చి ఎన్ని ఉన్నాయా ఎన్ని పోయాయా అనేసి. ఏంది మా వచ్చే చెప్పను కూడా చెప్పలేదు, సైలెంట్గా కూర్చున్నావు అంటే నేను కలర్ పెన్సిల్స్ చూసుకుంటున్నాను మమ్మీ, ఉన్నాయా పోయినాయా అనేసి అని చెప్తా ఉంది. ఇక్కడ అదే మాట్లాడుతున్నాను. ఈరోజు డ్రాయింగ్ ఉంది మమ్మీ, డ్రాయింగ్ వేశాను, ట్రీ వేశాను, హౌస్ వేశాను, హార్ట్స్ వేశాను, ఏమేమో వేశానని చెప్తా ఉందన్నమాట. ఇంకా పిల్లలు అయితే చిన్న పాప ఒక్కతే వచ్చేసింది, ఇంకా చిన్నోడు రావాలి, పెద్దోడు వచ్చేసరికి సిక్స్ అవుతుంది అనమాట. ఇంకా ఆలోపు వీళ్ళిద్దరికి స్నానం అయితే నేనే చేపించాను. ఇదిగోండి మాట్లాడుతుండగానే చిన్నోడు కూడా వచ్చేసాడనమాట. చెప్పాను కదా స్నానం చెయ్యి అంటే మేము చెయ్యము అంటే ఇంకా దోశ పిండి పట్టేది కూడా లాస్ట్ ఒక భాగం ఉండిందనమాట పట్టేది. ఇంకా అది పక్కన పెట్టేసి పిల్లలిద్దరికి స్నానాలు చేయించాను. ఇంకా స్నానాలు చేయించి వచ్చి పాలు వేడి పెట్టేశాను కదా, అప్పుడే పాలు అయితే వేసి ఇచ్చాను అనమాట. పాప పాలు తాగట్లేదు, అది కూడా బలవంతం పెడితేనే తాగుతుంది అనమాట. ఇంకా ఈ మధ్య పాలు కూడా సరిగా తాగట్లేదు, అది ఎప్పుడో ఒకసారి అడుస్తేనే తాగుతుంది. కాబట్టి పాపకు కొన్నే వేశాను, బాబు కాడికైతే కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఇంక ఇద్దరికి పాలు వద్దు అన్నారు, అరిచాను అనమాట. ఫుడ్ ఫీవర్ వచ్చినప్పటి నుంచి సరిగా తినట్లేదు, పాలన్నా తాగండి అని చెప్పేస్తే ఇంకా పాలు వేసిచ్చి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching.